Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలిసిన పాలిటీ కరెంట్ అఫైర్స్ అనేది మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతుంటారు. అంటే as a part of current అఫైర్స్లోనే మనకి పాలిటీ సబ్జెక్ట్ని ఇంటిగ్రేట్ చేసి లేదా పాలిటీ సబ్జెక్ట్లో కరెంట్ అఫైర్స్ని ఇంటిగ్రేట్ చేసి మనకు అడిగే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం ప్రీవియస్గా తీసుకుంటే చాలాసార్లు polity and economy current affairs కూడా చేయడం జరిగిందండి. మరి ఈ మధ్య కాలంలో మనం ఓన్లీ కోర్ సబ్జెక్ట్ మాత్రమే చేస్తున్నాం. బట్ ఈ వేళ నుంచి కూడా, అంటే ఈ వీక్ నుంచి కూడా మీకు ప్రతి వారం కూడా polity current affairs and economy current affairs కూడా వస్తాయన్నమాట. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరి అలాగే మీకు కనుక పూర్తిగా పాలిటీ కరెంట్ అఫైర్స్ అండ్ పాలిటీకి సంబంధించినటువంటి కోర్ కంటెంట్ కావాలనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇందులో సింగిల్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అలాగే కాంబినేషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, అలాగే ఫుల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేసినా సరే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. పార్లమెంట్ సమావేశాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరగనున్నాయి? అయితే మనకి ఇవి వింటర్ సెషన్స్ అనమాట. శీతాకాల సమావేశాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయండి త్వరలోని. మరి ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాలు అనేవి ఎప్పటి నుంచి ఎప్పటికి జరుగుతున్నాయి అన్నది క్వశ్చన్ అనమాట. డిసెంబర్ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్, ఫస్ట్ నుంచి నైన్టీన్త్, ఫిఫ్త్ నుంచి నైన్టీన్త్ లేదా ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ అంటే మనకి డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ నైన్టీన్త్ వరకు జరుగుతున్నాయి అనమాట. డిసెంబర్ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ నైన్టీన్త్ వరకు కూడా మనకి పార్లమెంట్ యొక్క వింటర్ సెషన్స్ జరుగుతున్నాయండి. సో మనందరికీ తెలుసును, సంవత్సరంలో మనకి మూడు సార్లు పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయండి. మనం దీన్ని బిఎండబ్ల్యూ సెషన్స్ అని చెప్పేసి కోడ్ అయితే పెట్టుకుంటాం అనమాట. బిఎండబ్ల్యూ అనేది కారు, ఎంపీలంతా కూడా బిఎండబ్ల్యూ కారులో వస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకున్నాం పార్లమెంట్ సభ్యులు. ఏంటి బి అంటే అర్థం ఏంటంటే మనకి బడ్జెట్ సమావేశాలు, ఎం అంటే మనకి మాన్సూన్ సెషన్స్, డబ్ల్యూ అంటే మనకి వింటర్ సెషన్స్, ఇలా గుర్తుపెట్టుకుంటాం. సో మరి బడ్జెట్ సమావేశాలు అయితే మనకి ఫిబ్రవరి అలాగే జనవరి మిడ్ నుంచి కూడా జరుగు జనవరి మిడ్ నుంచి ఫిబ్రవరి మిడ్ వరకు జరిగే అవకాశం ఉంటుంది. మరి మాన్సూన్ సెషన్స్ అయితే మనకు వచ్చేసి జూన్ టు జూలై అలా జరుగుతాయి అనమాట. జూన్ టు ఆగస్టు మధ్యలో జరుగుతాయి. మరి వింటర్ సెషన్స్ అయితే మనకి సాధారణంగా నవంబర్ నుంచి డిసెంబర్లో జరుగుతాయండి. మరి ఈసారి తీసుకుంటే మనకి ఓకే డిసెంబర్ ఫస్ట్ నుంచి నైన్టీన్త్ వరకు జరుగుతున్నాయండి. మరి ఇందులో కొన్ని హాలిడేస్ పోతే మనకి దాదాపు ఫిఫ్టీన్ డేస్ పాటు మనకి సమావేశాలు అయితే జరుగుతున్నాయి. సో ప్రతి సమావేశాల్లో కూడా ఏంటంటే కొన్ని బిల్లుల్ని తీసుకొస్తుంది గవర్నమెంటు, అలాగే వాటిని చట్టాలుగా మారుస్తారనమాట. కొన్నిసార్లు రాజ్యాంగ సవరణలు కూడా చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ తీసుకుంటే మనకి ఇప్పుడు మన ప్రజెంటు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ఎవరంటే మనకి కిరణ్ రిజిజు గారండి. యాక్చువల్లీ ఫస్ట్ కేంద్ర మంత్రిమండలి అనమాట ఎప్పటి నుంచి పార్లమెంట్ సమావేశాలు మనం పెట్టుకోవాలని చెప్పేసి ఒక క్యాబినెట్ మన క్యాబినెట్లో కనుక ఆమోదం తెలిపిన తర్వాత ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత రాష్ట్రపతి గారు అనమాట దీనికి ఆమోద ముద్రేస్తారనమాట. మరి President of India గారు వచ్చేసి పార్లమెంట్ సమావేశాలకి మనకి కాల్ చేస్తారనమాట. ఎవరికి మొత్తం ఎంపీలు అందరికీ కూడాను. దా ఆ అనౌన్స్మెంట్ ఏమంటారంటే మనకి ఓకే, సమాన్ అంటారండి యాక్చువల్లీ. అలాగే ఇక్కడ రెండు ఉంటాయి మనకి యాక్చువల్లీ, సమాన్ ఒకటి, రెండోది వచ్చేసి మనకి ప్రోరోగ్. ప్రోరోగ్ అంటే అర్థం ఏంటండి అంటే పార్లమెంట్ సమావేశాలు ఎండ్ అవుతున్నట్లు కనుక ప్రకటిస్తే దీన్ని ప్రోరోగ్ అంటారండి. సమావేశాలు ప్రారంభం అవుతున్నట్టు దీన్ని చెప్తే మనకి సమాన్ అంటారనమాట. మరి ఈ మిడిల్లో మరో రెండు టర్మ్స్ ఉంటాయండి. ఒకటి అడ్జర్న్ అని ఒక టర్మ్ ఉంటుంది, రెండోది వచ్చేసి మనకి సైన్ డే అని ఒక టర్మ్ ఉంటుందన్నమాట. మరి అడ్జర్న్ అంటే అర్థం ఏంటండి అంటే సమావేశాలని టెంపరీగా వాయిదా వేయడం, అంటే టైం అనేది చెప్పి వాయిదా వేస్తే దాన్ని అడ్జర్న్ అంటారండి. ఒకవేళ టైం చెప్పకుండా సమావేశాలను కనుక నిరవధిక వాయిదా వేస్తే దాన్ని మనకి సైన్ డే అంటారు అనమాట. ప్రోరోగ్ అంటే సమావేశాలు పూర్తిగా అయిపోయి నెక్స్ట్ సమావేశాల వరకు మళ్ళీ ఉండదని చెప్పడం. మరి అలాగే ఒక పార్లమెంట్ సమావేశాలకి మరో పార్లమెంట్ సమావేశాలకి గ్యాప్ని ఏమంటారు అంటే రిసెస్ అంటారు అనమాట. ఇది కూడా ఇంపార్టెంటే. ఓకేనండి, రిసెస్ అంటారండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే వింటర్ సెషన్స్కి నెక్స్ట్ బడ్జెట్ సమావేశాలకు ఉన్న గ్యాప్ని రిసెస్ అంటారు. మరి సాధారణంగా పార్లమెంట్ సమావేశాలు ఎన్ని జరుగుతాయి సంవత్సరాలు అంటే మనకి మ్యాక్సిమం అంటే మనకి సిక్స్ మంత్స్ గ్యాప్ ఉండకూడదు అనమాట. కనీసం రెండు సార్లు జరుగుతాయి అనమాట actually. Okay, the maximum interval between the two sessions of the parliament అంత అంటే మనకి six months. Very very important. Parliament కానీ పార్లమెంట్ టెర్మినాలజీ కానీ మీరు డెఫినెట్గా చూడండి. ఒకవేళ మీరు డైరెక్ట్ లైవ్ చూడలేకపోయినప్పటికీ కూడాను పార్లమెంట్ సమావేశాలని నెక్స్ట్ డే న్యూస్ పేపర్లో ఏదైతే కవర్ అవుతుందో, ఎవరెవరు మినిస్టర్లు మాట్లాడారు, ఎవరెవరు ఎంపీలు మాట్లాడారు, లేదంటే క్వశ్చన్ అవర్లో ఏంటి డిస్కస్ చేశారు, జీరో అవర్ అంటే ఏంటి, ఎలాంటి బిల్స్ని పెట్టారు, ఇవన్నీ కూడా మీకు పాలిటీ కరెంట్ అఫైర్స్ పార్ట్లో ఉంటాయి. నేను మీకు డెఫినెట్గా కవర్ చేస్తాను. ఆ వీక్లో, ఆ టూ వీక్స్లో మనకి ఏదైతే పార్లమెంట్ సెషన్స్లో డిస్కస్ చేస్తారో అవన్నీ కూడా నేను మీకు వీడియోలో కవర్ చేస్తాను. నెక్స్ట్ అన్న, మతం మారినటువంటి దళితులకు ఎస్సీ హోదా కల్పించే అంశంపై అధ్యయనం చేయడానికి నియమించిన కమిషన్ యొక్క చైర్మన్ ఎవరు? ఓకే, ఎవరైతే రిలీజియన్ని చేంజ్ అవుతారో దళితులు, సో వాళ్ళకి సంబంధించిన ఎస్సీ షెడ్యూల్డ్ కాస్ట్ యొక్క హోదాకు సంబంధించి అనమాట గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిషన్ వేసిందండి. ఆ కమిషన్కి చైర్పర్సన్ ఎవరంట? ఆప్షన్స్ చూద్దాం. Justice Ranganath, justice K G Balakrishnan, justice R M Lodha, justice T S Thakur అండి. మరి జస్టిస్ కేజీ బాలకృష్ణన్ గారు అనమాట. సో మనకి రీసెంట్గా తీసుకుంటే అక్టోబర్ టెన్త్ టైం అయిపోయిందనమాట. మళ్ళీ మనకి ఏం చేస్తారంటే ఏప్రిల్ టెన్త్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పది వరకు కూడా మనకి పొడిగించడం జరిగిందనమాట టైము. మరి ఈ కమిషన్ ఇప్పుడు వేసింది కాదండి. ఓకే, ఒకసారి చూద్దాం. మతం మారిన దళితులకు ఎస్సీ హోదా కల్పించే అంశంపై అధ్యయనం చేయడం కోసం సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి కేజీ బాలకృష్ణ నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేశారండి. అయితే ఈ కమిషన్ యొక్క టర్మ్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ మరో ఆరు నెలలు అయితే పొడిగించింది. ఈ మేరకు మనకి కేంద్ర సామాజిక మరియు న్యాయ శాఖ అనమాట, న్యాయ సాధికారిక శాఖ వచ్చేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చిందనమాట యాక్చువల్లీ. అయితే ఫస్ట్ మనం తీసుకుంటే కమిషన్ అపాయింట్ చేసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదికే ఇవ్వాలి యాక్చువల్లీ, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదికి. కానీ తర్వాత ఏం చేశారంటే గడువును మళ్ళీ పొడిగించారు, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పది వరకు పొడిగించారండి. అయితే ఫైనల్ రిపోర్ట్ని తయారు చేసి ఇవ్వడానికి మాకు మరికొంత సమయం కావాలనుకుంటా అంటే అప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ టెన్త్ వరకు అనమాట. అంటే మరో సిక్స్ మంత్స్ అయితే ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. మరి కేజీ బాలకృష్ణన్ గారు మన యొక్క మాజీ చీఫ్ జస్టిస్తో పాటుగా ఆయన ఎన్హెచ్ఆర్సీకి చైర్పర్సన్ కూడా చేశారండి. అంటే National Human Rights Commission chairperson కూడా మనకి పనిచేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. నెక్స్ట్ చూడండి, బహుభార్యత్వాన్ని నిషేధించే బిల్లుని ఇటీవల ఏ రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందంట. బహుభార్యత్వం అంటే అర్థం ఏంటంటే మనకి ఓకే, పాలిగమి అంటారండి. వాస్తవానికి ఇంగ్లీష్లో అయితే మనకి పాలిగమి అంటారు అనమాట. ఏంటి పాలిగమి అంటే అర్థం ఏంటంటే ఒక ఒక స్త్రీ కంటే ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవడానికి బహుభార్యత్వం అంటారు అనమాట యాక్చువల్లీ. మరి ఏ క్యాబినెట్ అంటే ఏ స్టేట్ క్యాబినెట్ రీసెంట్గా ఓకే దీన్ని నిషేధిస్తూ ఆమోదం తెలిపింది, బిల్లును ఆమోదం తెలిపింది అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, ఉత్తరాఖండ్ అండ్ మేఘాలయ అండి. అస్సాం అండి ఆన్సర్. ఓకేనండి, అస్సాం అనమాట. అక్కడ హిమంత బిశ్వ శర్మ వచ్చేసి ముఖ్యమంత్రి అండి. బహుభార్యత్వాన్ని నిషేధించే బిల్లుకు అస్సాం మంత్రివర్గం ఆదివారం నాడు ఆమోదం తెలిపింది. నిషేధాన్ని కనుక ఉల్లంఘిస్తే ఎవరైనా సరే ఈ నిషేధాన్ని కనుక ఉల్లంఘించినట్లయితే వాళ్ళకి ఏడు సంవత్సరాల పాటు కఠిన కారాగార శిక్ష అనేది ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఏదైతే షెడ్యూల్ నెంబర్ సిక్స్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు ఉంటాయో వాళ్ళకి కొన్ని మినహాయింపులు ఉంటాయి, మినహాయి తప్పితే మిగతా అందరికి కూడా ఈ ఏడు సంవత్సరాల శిక్ష అనేది వర్తిస్తుందని చెప్పారు. మరి ఈ బిల్లుని ఈ నెల ఇరవై ఐదున శాసనసభలో ప్రవేశపెడుతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. అలాగే బాధిత మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పరిహారం ఇవ్వడంతో పాటుగా ఓకే వాళ్ళకి సంబంధించి ఒక నిధిని ఏర్పాటు చేస్తారు. జీవితంలో ఓకే ఏ మహిళ కూడా ఇబ్బందులు పడకుండా ఆర్థిక సహాయాన్ని చేస్తామని చెప్పేసి కూడా ఈ బిల్లులో మనకు పెడుతున్నట్లు ఎవరండి మన ముఖ్యమంత్రి గారు, అస్సాం ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. Very very important. Next question చూద్దాం. న్యాయ భాషను సామాన్యులకు అర్థమయ్యే రీతిలో సరళీకరించాలని పిలుపునిచ్చింది ఎవరంట? Okay, who called for the simplifying the language of law to make understandable for the common man. అంటే ఈవెన్ సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో ఓకే న్యాయ భాష ఏదైతే మనకి జ్యుడిషియరీ టెర్మినాలజీ ఉంటుందో దాన్ని ఓకే సింప్లిఫికేషన్ చేయాలి, కాంప్లికేటెడ్ టెర్మినాలజీని సింప్లిఫై చేయాలని చెప్పేసి ఎవరు పిలుపునిచ్చారు అంటే ఆప్షన్స్ చూద్దాం. ప్రధానమంత్రి, రాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, కేంద్ర న్యాయశాఖ మంత్రి అంటే మన Prime Minister of India Narendra Modi గారు అనమాట. రీసెంట్గా నల్సా యొక్క ముప్పై వార్షికోత్సవ సభలో చెప్పడం జరిగిందండి. నల్సా అంటే అర్థం ఏంటంటే మనకి నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనమాట. మరి నల్సా అనేది ఏంటంటే అంటే నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్లో చట్టం వచ్చింది. కాకపోతే కొన్ని మార్పులతో nineteen hundred ninety five November ninth నుంచి కూడా మనకి ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. సో నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయిందనమాట. ఆ ముప్పై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ప్రధానమంత్రి గారు ఈ సభలో మాట్లాడుతూ ఎవరైతే సామాన్యులు ఉంటారో వాళ్ళకి కూడా అండర్స్టాండ్ అయ్యే విధంగా, అంటే ఎలాంటి తీర్పు ఇచ్చినప్పటికి కూడాను ఓకే, ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టు వచ్చేసి పద్దెనిమిది భాషల్లోకి తన యొక్క చాలా తీర్పులను అనమాట ట్రాన్స్లేట్ చేయడం జరిగిందనమాట, అందరికీ అండర్స్టాండ్ అయ్యే విధంగా. అట్ the same time ఏంటంటే హైకోర్టులు, డిస్ట్రిక్ట్ కోర్టులు కూడా ఎలాంటివి చేయాలని చెప్పేసి Prime Minister ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఓకే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే న్యాయ పరిభాషను సరళీకరించడం ద్వారా చట్టం అందరికీ అవలేలుగా అర్థమయ్యేలా చూడాలని సామాజిక ఆర్థిక నేపథ్యంతో ప్రమేయం లేకుండా ప్రతి పౌరుని కూడా తేలిగ్గా న్యాయం అందేందుకు దోహదపడుతుందని చెప్పేసి మన Prime Minister ఆఫ్ ఇండియా చెప్పారు. ఏదైతే మనకి జ్యుడిషియరీ టెర్మినాలజీ ఉందో దానిని ఆ లాంగ్వేజ్ని సరళీకరించాలని చెప్పేసి చెప్పారనమాట. సో మరి ఇక్కడ న్యాయ సహాయం అందజేత వ్యవస్థ బలోపేతంపై శనివారం సుప్రీంకోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన జాతీయ సదస్సులో మనకు పాల్గొన్నారనమాట. మరి అలాగే ఇది దేనికి సంబంధించి పెట్టారు ఈ సదస్సు అంటే నల్సా యొక్క థర్టీయత్ యానివర్సరీ. మనం చెప్పుకున్నాం కదా నల్సా అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనమాట. ఇది వచ్చేసి మనకి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో చట్టం తీసుకొస్తే నైంటీ ఫైవ్లో మనకి అమల్లోకి వచ్చింది, నవంబర్ నైన్త్ గుర్తుపెట్టుకోండి. మరి Prime Minister of India ఇంకోటి ఏం చెప్పారంటే సుప్రీంకోర్టు దాదాపు ఎనభై వేలకు పైగా తీర్పుల్ని పద్దెనిమిది భాషల్లోకి మార్చింది, ఇండియన్ లాంగ్వేజెస్లోకి చేంజ్ చేసింది. కాబట్టి రిమైనింగ్ కోర్ట్స్ కూడా, హైకోర్టులు కానీ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కూడా ఇలాంటివి చేయాలని చెప్పేసి ఓకే మన Prime Minister of India చెప్పడం జరిగింది. మరి అలాగే మన Chief Justice of India B R Gavai గారు మాట్లాడుతూ, ఓకే సదస్సులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు మాట్లాడుతూ న్యాయం ఎవరికో పరిమితమైనటువంటి ప్రత్యేక గౌరవం కాదు, అది అందరికీ హక్కు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో బీఆర్ గవాయ్ గారు వచ్చేసి మనకి ప్రజెంట్ చీఫ్ జస్టిస్గా ఉన్నారండి. నెక్స్ట్ చీఫ్ జస్టిస్ మనకి జస్టిస్ సూర్యకాంత్ గారు వస్తారనమాట, నవంబర్ ఇరవై మూడు నుంచి వస్తారనమాట. ఓకేనండి. సో మనకి ఎలాంటి పాలిటీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కనుక మనకి న్యూస్లోకి వచ్చినా సరే డెఫినెట్గా నేను మీకు దాని యొక్క బ్యాక్గ్రౌండ్తో సహా నేను మీకు కవర్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన గ్రౌండ్ లెవెల్ ఇన్ఫర్మేషన్తో సహా కవర్ చేస్తాను. అందులో ఆర్టికల్స్ ఉన్నా లేదంటే మనకి ఎలాంటి అమెండ్మెంట్స్ రిలేటెడ్ ఉన్నా ఖచ్చితంగా చేస్తాను నేను. మరి ఓకే, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీక్ కూడా మీకు అంటే వీక్లో డెఫినెట్గా ఒక పాలిటీ కరెంట్ అఫైర్స్ అలాగే ఒక ఎకానమీ కరెంట్ ఆ వీక్లో జరిగిందంతా ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను మీకు. అలాగే మన ఏదైతే యాప్ ఉంటుందో అందులో మీకు కంటెంట్ అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుందండి. Total theory content along with material and test series అందుబాటులో ఉంటాయి, ఒక్కొక్క సింగిల్ సబ్జెక్టు అలాగే కాంబినేషన్ సబ్జెక్ట్స్. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.